చాలాసార్లు మనం ఏమంటామంటేనండి, ఈ మాట వినండి దయచేసి అందరూ కూడా, ఏదన్నా పనికి వెళ్ళేటప్పుడు ప్రార్థన ఎలా చేయాలి, పనులు ఎలా ప్రారంభించాలి, జాగ్రత్తగా వినండి ప్రియులారా. పనులు ఎలా ప్రారంభించాలంటే మనలో చాలామంది ఏమంటారంటే ప్రార్థన చేసుకొని పని చేస్తే మంచిదంటారు, అవునా కదా? కానీ నేనేమంటానంటే ప్రార్థన ద్వారా పనిని ప్రారంభించాలి. రెండిటికి తేడా ఉందండి. ప్రార్థన చేసుకొని పని చేయటం వేరు, ప్రార్థన ద్వారా పని చేయటం వేరండి. ఏంటి తేడా? చిన్న ఉదాహరణ ఇస్తాను. ఒక వ్యక్తి ఒక కుటుంబంలో ఒక అమ్మాయికి పెళ్లి చేయాలనుకున్నారు. పెళ్లి చూపులకి వెళుతున్నారు. ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. దేవా, ఈరోజు మేము వెళ్ళేటువంటి ఈ యొక్క సంబంధాన్ని మీరు కుదిర్చండి అయ్యా, ఇది మా అమ్మాయికి జరిగేటట్లుగా చూడండి ప్రభువా, ఇది సాధ్యమయ్యేటట్లుగా చేయండి ప్రభువా, ఇది తప్పనిసరిగా జరిగేటట్లు చూడండి ప్రభువా అని ప్రార్థన చేసుకొని వెళ్ళి ఆ సంబంధాన్ని కుదుర్చుకొని వచ్చారు. రెండవ వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తారంటే, దేవా, ఈరోజు మేము ఈ యొక్క చూపుల కొరకై వెళుతున్నాము, మీరు మాతో రండి, మా హృదయాలతో కలవండి, ఒకవేళ ఇది మీ చిత్తమైతే, ఈ మాట వినండి, ఇది మీ చిత్తమైతే మా కుమార్తెకు ఈ వివాహాన్ని నిశ్చయించండి, ఇది మీ చిత్తము కాకపోతే మరొక మార్గాన్ని మాకు చూపించండి. ఈ రెండు ప్రార్థనల్లో చాలా తేడా ఉందండి. మొదటి ప్రార్థనలో మనం ప్రార్థన చేశామనుకున్న, జాగ్రత్తగా వినండి ప్రియులారా, చాలామంది క్రైస్తవులం మనం దేవుని సన్నిధిలోనికి వెళతాం, ప్రార్థన చేస్తాం, మనకు కావలసింది మనం చేస్తాం, ఇది జరుగుతుందండి. కానీ అప్పుడు అంటాం, దేవా నేను అనుకున్నది నాకు జరగలేదే. నో, ఇది కాదు పద్ధతి ప్రార్థన చేసే పద్ధతి. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనం చేయాల్సిన ప్రార్థన ఏమిటి అంటే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన తర్వాత చివరిగా దేవుని చిత్తము నెరవేరాలని వేడుకోవాలి. పరలోక ప్రార్థనలో మనం ఏం చేస్తామండి? మీ చిత్తము నెరవేరునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక. మనం ప్రార్థన చేస్తున్నాం కాదంటల్లా, గొప్పగా ప్రార్థన చేస్తున్నాం, కానీ మనం చేయబోయే కార్యము దేవుని చిత్తానుసారముగా ఉందా లేదా అని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే ఆ కార్యం సిద్ధిస్తుంది, ఆ కార్యం సఫలీకృతం అవుతుంది. కానీ మనలో చాలామంది చేసేది ఏమిటి అంటే, దేవుడి దగ్గరికి వెళతాం, ప్రార్థన చేస్తాం, అది ఆయన చిత్తానుసారముగా ఉందా లేదా అని తెలుసుకోము, కానీ మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ వెళతాం. కానీ మనం చేయాల్సిన రీతి ఏమిటి అంటే, పద్ధతి ఏమిటి అంటే, ప్రార్థనలో మనం దేవుని చిత్తాన్ని తె- తెలుసుకోవాలి, దేవుని చిత్తాన్ని అడగాలి, దేవుని చిత్తానుసారం మనం నడిపించమని అడగాలి. అప్పుడు దేవుడు కార్యాన్ని సిద్ధిస్తాడు. Hallelujah, Praise the Lord.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
దావీదు కూడా దేవునికి మందిరాన్ని నిర్మించాలి అనుకున్నప్పుడు వెంటనే ఆయన ప్రార్థన చేసుకొని ప్రవక్తను సంప్రదించాడు. ఇది ఓకేనా కాదా, ఇది నేను చేసేది రైటా కాదా అని అడిగినప్పుడు దావీదులో ఉన్న వినయాన్ని చూసి దేవుడు ఏం చెప్తున్నాడు ఒకసారి వినండి పిల్ల. ఇప్పుడు పన్నెండవ వచనం నుంచి చదువుకుందాం, అదే అదే అధ్యాయము.
నీవు రోజులు నిండి నీ పితరులను కలుసుకొనిన పిమ్మట నీ ఏం
నీవు రోజుల నుండి నీ పితరులను కలుసుకున్న పిమ్మట నీ మేని నుండి వెలువడిన తనయునే నా రాజ్యమునకు దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు దావీదుకి.
వెలువడిన తనయునే నా రాజ్యమునకు అధిపతిని చేసెదను.
ఏమని? నీ రోజుల నుండి నువ్వు గతించిన తర్వాత, నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ మేని నుండి, మేని అంటే ఏంటి? ఇందాక చెప్పాం కదా, అరటి పిలక. చెట్టు చచ్చిపోయిన తర్వాత పక్క నుంచి పిలక వస్తుంది. ఇందాక మనం చదువుకున్నాం యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం ఒకటో వచనంలో, అర్థమైందా? అదే ఇక్కడ చెప్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ఏమని? నీ మేని నుండి ఒక కుమారుని కలిగిస్తాను అని పలుకుతున్నాడు. అతను నా రాజ్యమునకు అధిపతిని చేసేదనని పలికి చదువయ్యా.
అతని ఏలుబడిని ధ్రువపరచెదను.
అతని ఏలుబడిని ఈ మాట ముఖ్యమైన మాట, ధ్రువపరచటం. ఆ తర్వాత కూడా చదువుకుందాం. అతడు నాకు మందిరం నిర్మించును, నేను అతని సింహాసనమును
నాకు మందిరమును నిర్మించును, నేను అతని సింహాసనమును కలకాలము స్థిరపరచెదను.
ఈ మాట ముఖ్యం, కలకాలము స్థిరపరచెదను. Hallelujah.
Hallelujah.
Praise the Lord.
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 దేవుడు నీ తర్వాత నీ కుమారుని రాజును చేస్తాను, అతని రాజ్యం బాగుంటుందని చెప్పట్లా, అతని రాజ్యాన్ని ధృవపరుస్తాను అన్నాడు. రెండో మాట ఏంటంటే అతని రాజ్యమునకు అంతం ఉండదని పలికాడు. అతని రాజ్యం కలకాలము ఉంటుందని పలికాడు. దావీదు తర్వాత ఎవరు వచ్చారండి రాజుగా? సొలొమోను వచ్చాడు. అతని రాజ్యం అంతం లేకుండా ఉందా అంటే ఆయన కూడా నలభై సంవత్సరాలు పరిపాలించి అతను కూడా పరరాజ్యపు స్త్రీల యొక్క లోలుడైపోయి పాపములో పడిపోయి అతను కూడా మరణించాడు. మరి కలకాలము శాశ్వతముగా ఉండబోయేటి రాజు ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఏ దావీదు రాజు గురించి మాట్లాడుతున్నాడు అంటే మనం వెంటనే లూకా సువార్త ఒకటవ అధ్యాయంలోనికి వెళ్ళాలి. ప్రియులకు దేవుని బిడ్డలారా, ఈనాడు కొద్దిగా వాక్యాన్ని తెలుసుకోవడానికి, లోతుగా ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా.
ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును.
ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును.
ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును.
ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకి ఇచ్చును.
ఆయన సర్వదా యాకోబు వంశీయులను
ఆయన ఎంతసేపు పరిపాలిస్తాడంటండి?
సర్వదా యాకోబు
సర్వదా. సర్వదా అంటే శాశ్వతంగా. ఆ తర్వాత
పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు, అంతమే ఉండదు.
ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు. ప్రియులారా, ఇప్పుడు మీరు చూస్తే జాగ్రత్తగా, అక్కడ దావీదుకు దేవుడు వాగ్దానం చేసిన కలకాలం పరిపాలించే రాజు మరియ తల్లికి దేవదూత చెప్పినటువంటి ఆ వర్తమానములు నెరవేరుస్తున్నాడు. Hallelujah, praise the Lord,
Praise the Lord,
Praise the Lord.
praise the Lord,
Praise the Lord.
praise the Lord.
hallelujah,
Hallelujah,
Hallelujah.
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 అక్కడ దావీదుకు చెప్పినటువంటి ఆ రారాజు అతని రాజ్యమునకు అంతమే ఉండదు, అతను కలికాలము పరిపాలిస్తాడు అని పలికిన మాటలని ఇక్కడ దేవుని యొక్క దూత మరియ తల్లితో చెప్తున్నాడు.
Hallelujah.
పుట్టబోయేటువంటి రారాజు అయినట్టు క్రీస్తు రాజు గురించి తెలియజేస్తూ ఉన్నాడు. అవును, క్రీస్తు ప్రభు ఈ లోకములో పుట్టటం పుట్టుకతోటే ఒక రాజుగా జన్మించాడు, ఒక రారాజుగా జన్మించాడు. ఆయన ఈ లోకములో జన్మించినప్పుడు ఒక పసిబాలుడుగా ఉన్నప్పుడు, ఒక పసిగుడ్డుగా ఉన్నప్పుడే ముగ్గురు జ్ఞానులు ఆయనను చూడటానికి వచ్చారు. ముగ్గురు రాజులు తూర్పు దిక్కు నుండి ఆయన చూడటానికి వచ్చారు. ఏమని అడిగారు ఆయన దగ్గరికి వచ్చి, హేరోదు రాజు దగ్గరికి వచ్చి? మత్తయి శుభవార్త రెండవ అధ్యాయము, మత్తయి శుభవార్త రెండవ అధ్యాయం రెండవ వచనాన్ని చదువుకుందాం. ఈ ముగ్గురు జ్ఞానులు కూడా హేరోదు రాజు దగ్గరికి వచ్చి ఆ పుట్టినట్టు శిశువు గురించి అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు చూడండి పిల్ల, యూదుల రాజుగా జన్మించిన శిశువు ఎక్కడ?
యూదుల రాజుగా జన్మించిన శిశువు ఎక్కడా?
Hallelujah, praise the Lord, praise the Lord.
Hallelujah. Praise the Lord, praise the Lord.
Praise the Lord.
ప్రియులారా, నీ కొరకై నా కొరకై ఈ లోకంలో పుట్టినటువంటి ఆ మెస్సయ్య మామూలు మనిషి కాడు. ఆయన రాజు, మామూలు రాజు కాదు. రాజులకు రాజు, ప్రభువులకి ప్రభువు. ఆయన పుట్టుకలోనే ఉంది ఆ రాచరికము. ఆయన పుట్టటమే ఒక రాజుగా జన్మించాడు. ఆయన రాజు ఈ యొక్క లోకానికి కానీ లేకపోతే ఒక కాలానికి కానీ పరిమితమైనటువంటి వాడు కాడు. ఆయన కలకాలము కూడా పరిపాలించేటువంటి రాజు. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మరొక అంశం ఏమిటి అంటే, యేసు ప్రభు ఈ లోకములో ఉన్నంత కాలము కూడా సాతానుడు కూడా యేసు ప్రభుని రాజును చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆశ్చర్యం కలుగుద్దండి ఇది. సాతానుడు కూడా యేసు ప్రభువుని రాజును చేయటానికి ప్రయత్నం చేశాడు. అంగీకరించాడా ప్రభు? నో, అంగీకరించలా. ఏమంటాడు? సమయం లేదు కాబట్టి మత్తయి శుభవార్త నాలుగవ అధ్యాయం ఒకటో వచనం నుంచి పదో వచనం వరకు మనం చదువుకుంటే, ముఖ్యంగా ఎనిమిదో వచనం నుంచి మనం చదువుకుంటే ఏమంటాడు సాతానుడు? ఈ రాజ్యములో ఉన్నటి దేశంలో ఉన్న ఆస్తిపాస్తులన్నీ నాయే, నువ్వు నన్ను ఆరాధిస్తే వీటన్నిటికీ నేను అధికారాన్ని చేస్తాను, రాజును చేస్తాను అన్నాడు. దానికి ఏమన్నాడు యేసు ప్రభు? ఛీ పో సైతాను. మనమైతే ఎగిరిగంతేసి ఇచ్చేసేయి అంటాం.
ఆ ఇచ్చేసే అన్నంట. సాతానుడు ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువును ఎల్లప్పుడూ కూడా రాజును చేయటానికి ప్రయత్నం చేశాడు. కానీ ఈ లోక సంబంధమైన రాజును చేయటానికి మాత్రమే ప్రయత్నం చేశాడు. యేసు ప్రభు ఉద్దేశం అది కాదు. ఆ తరువాత ప్రజలు కూడా యేసు ప్రభువును రాజును చేయడానికి ప్రయత్నం చేశాడు. సమయం లేదు కాబట్టి యోహాను సువార్త ఆరో అధ్యాయం పదిహేను వచనాన్ని ఇంటికి వెళ్ళి చదువుకుని ఖచ్చితంగా అక్కడ ఉంటుందండి. ప్రజలు ఆయనను బలవంతంగా రాజును చేయడానికి ప్రయత్నం చేశారు. చదువుకోండి, యోహాను సువార్త ఆరు పదిహేనులో ఉంటుందండి ఈ మాట. ప్రజలు ఆయనని ఏ విధంగా రాజును చేయాలనుకున్నారు? బలవంతంగా రాజును చేయాలనుకున్నారు. కానీ ఆయన అంగీకరించాడా? అంగీకరించలేదు. ఈ లోక సంబంధమైన రాజుగా ఉండటానికి యేసు ప్రభు అంగీకరించలేదు. ఇక్కడ అసలైన అంశం వస్తుందండి. దేవుడు ఆదిలోనే ఈ యొక్క దావీదుతోటి నీ కుమారుడు రాజు కాబోతున్నాడు, అతను శాశ్వతంగా ఉంటాడని పలికాడు. అది మరియ తల్లికి చెప్పినటువంటి ఆ కుమారుని ద్వారా నెరవేరుతుంది. కానీ సాతానుడు కోరుకున్నట్లుగా ఆయన ఈ లోకానికి రాజుగా నియమితమైనట్లయితే ఆయన శాశ్వతమైన రాజుగా ఉండేవాడు కాడు. కాబట్టి ఆయన పిలాతుడు అతను అడిగినప్పుడు, నీవు యూదుల రాజువా అని అడిగినప్పుడు యేసుప్రభు ఏమన్నాడు? అబ్బే నేను కాదు అన్నాడా? నీవన్నట్లే నేను రాజునే, నీవన్నట్లే నేను రాజునే. ఎప్పుడైతే సైతానుడు యేసుప్రభుని రాజుగా చేయాలనుకున్నాడో తప్పించుకుని వెళ్ళాడో, చీ పో సైతాను అన్నాడు. ప్రజలు యేసుప్రభుని రాజుగా చేయాలనుకున్నాడో అప్పుడు ఆయన అంగీకరించలేదు. కానీ ఎప్పుడైతే సమయం వచ్చిందో, సాక్ష్యం పలకవలసిన సమయం వచ్చిందో, నీవు రాజువా యూదుల రాజువా అంటే నీవన్నట్లే నేను రాజునే అన్నాడు అని పలికి వెంటనే యేసుప్రభు పలికిన మాటలండి ఏమిటి? నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమై ఉండినట్లయితే నా పక్షమున నా అనుచరులు పోరాడి ఉండేవారు. నేను సత్యమునకు సాక్ష్యమిచ్చుటకు వచ్చితని, సత్య సంబంధులు నన్ను అనుసరిస్తారు. ప్రియులారా, ఈ రోజున మనందరము కూడా క్రీస్తురాజు మహోత్సవాన్ని పండగగా చేసుకొని, క్రీస్తురాజు పేరిట పాటలు పాడుకొని, క్రీస్తురాజు యొక్క వాక్యాన్ని ఆలకించి మన ఇంటికి వెళ్ళి మన పనులు మనం మన ఇష్టం వచ్చినట్లుగా మనం చేసుకుంటే ఈ పండగకి అస్సలు అర్థం లేనట్టే. క్రీస్తును రాజుగా మనం అంగీకరించటం అంటే ఆయన వాక్యానుసారముగా జీవించటం. మన కుటుంబాలకి, మన సంఘాలకి, మన వ్యక్తిగత జీవితాలకి క్రీస్తు ప్రభు మాట చెల్లుబడి అయ్యేటట్లుగా మనం చేయటం ముఖ్యమైనటువంటిది.
ఈ రోజున మన ప్రార్థన ఒక్కటై ఉండాలి. ఏమిటి అంటే, దేవా నిన్ను మా కుటుంబాలకి, మా హృదయాలకి, మా సంఘానికి, మా సమస్తానికి రాజుగా స్వీకరించి, నాయకునిగా, అధిపతిగా స్వీకరించి, ఆ తరువాత నీ వాక్యానుసారముగా జీవించి మేము నీ మహిమలో పాలు పంచుకునే కృపని, ధన్యతని మాకందరికి దయచే తండ్రి అని ఈ పరిశుద్ధ బలి పూజలో ఆ దేవాది దేవుని వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.